మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, astrologer and vastu consultant మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తు, ఎస్ట్రాలజీ రెండిట్లో కలిసి నాకు తెలిసిన టిప్స్ మీకోసం. ఫ్రెండ్స్, చూసినారంటే మన టైం బాగుంటే మాత్రమే వాస్తు కరెక్షన్ చేసేదానికి కుదురుతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ సత్యమైన మాట. రెండోది, మీకు ఈ వాస్తు కరెక్షన్ వన్స్ చేసేసారంటే దాని తర్వాత మీ జాతకంలో దశాబుద్ధులు అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు లైఫ్ ఇట్లే స్మూత్గా వెళ్ళదు, లేదంటే ఎప్పుడు డౌన్గానే పోదు. ఇట్లా పోయే లైఫ్ కూడా మళ్ళీ ఇట్లా రైజ్ అవ్వాల్సిందే. లైఫ్లో మూడు సార్లు అప్ అండ్ డౌన్ ఉంటుందన్నమాట. సో that me vastu correction చేయాలా అంటే మీ టైం కూడా అనుకూలించాలా. దీని ప్రకారం మీకేం అర్థమవుతుందంటే, ఒక జాతకంలో కర్ణనాథుడు అనేది ఒక మనిషి యొక్క ప్రాణానికి రక్షకుడు లాగా, అదేవిధంగా వాస్తు అనేది కరెక్షన్ చేస్తే ఒక మనిషికి ఒక వలయంలాగా, ఫ్యామిలీకే ఒక వలయంలాగా, ఒక సెక్యూరిటీ లాగా ఉంటుందన్నమాట. వాస్తు పదహారు డివిజన్లు పెట్టుకుంది. పదహారు డివిజన్లో మీరు ఏ సైడ్ ఎక్కడ వాస్తు దోషం ఉన్నా కానీ, మీరు మంచి టైం ఉంటే కూడా ఆ వాస్తు దోషం ఉన్నట్లయితే మీరు ఆ మంచి ఫలితాన్ని అనుభవించేదానికి కుదరదు. సో that ఒక టెంపుల్కి వెళ్ళి వచ్చినాక వాస్తు దోషము క్లియర్ అయిపోతుందని కొంతమంది చెప్తూ ఉంటారనమాట. నేను వాళ్ళని తప్పు పట్టించలేదు, కానీ గుడికి వెళితే మనకు ఎంతవరకు అయితే రిలాక్సేషన్ కలుగుతుందో అది మానసికానికి మాత్రమే కానీ అది ఇంప్లిమెంటేషన్ కాదు. అంటే ఒక నలభై ఎనిమిది రోజుల వరకు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మీ దగ్గర ఉంటుంది. అంత మాత్రాన వాస్తు దోషం సరి అయిందా అంటే అది సరి కాదు. పర్మనెంట్గా కావాలంటే మీరు ఒక ఇటుకరాయి పెడితే వాస్తు, ఒక ఇటుకరాయి తీస్తే వాస్తు తప్పిస్తే ఒక స్థలానికి వెళ్ళి మీరు రిలాక్స్ అయ్యి రావచ్చు, మీ మానసిక స్థితి మారచ్చు. మీరు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ నలభై ఎనిమిది రోజులు మీకు ఆ వాస్తు దోషం అనేది ఇంట్లో పనిచేయకుండా ఉంటుంది తప్పిస్తే దాన్ని పూర్తిగా నివారణ చేయాలంటే ఇంట్లో కరెక్షన్ చేసుకోవాల్సిందే. బట్ నేను సజెస్ట్ చేసేది నా క్లయింట్స్కి నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ కానీ ఇల్లు కొట్టేది, తోసేది ఇవన్నీ ఉండదు. మ్యాక్సిమం లోపల ఇంటర్నల్గా కరెక్షన్స్ ఇస్తాను, ఇంటి సరౌండింగ్లో కరెక్షన్స్ ఇస్తాను. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ డ్యామేజ్ లేకుండా ఇచ్చేది నా గురువులు నాకు నేర్పించిండే విద్య. దీంట్లో అత్యవసరంగా ఖచ్చితంగా మార్చాలా అనే ఒక విషయం వస్తే మాత్రం, వేరే ఆప్షన్ లేదంటే ఖచ్చితంగా చెప్తామండి. సో that ఇంకా కొంతమంది అడుగుతున్నారు, రెంటెడ్ హౌస్కి వాస్తు పనిచేస్తుందని. హండ్రెడ్ పర్సెంట్ రెంటెడ్ హౌస్ అయినా సరే, నాలుగు కొయ్యలు వేసుకొని పైన కీతులు వేసుకొని పనుకున్నా సరే ఆ సిచ్యువేషన్, ఆ సరౌండింగ్ తగినట్లు వాస్తు పనిచేస్తుంది. ఇది అనుభవంలో హండ్రెడ్ పర్సెంట్ మీకే తెలుస్తుంది. మీరే ఇల్లు చేంజ్ చేసి చూడండి, పాత ఇంటికి ఇప్పుడు ఇంటికి మీకు తేడా ఉందా లేదా అని మీరే చెక్ చేసుకొని కమెంట్ చేయండి. ఓకే, సో that వాస్తు చాలా బలమైనది. దానికి వాస్తుకి జ్యోతిష్యం కూడా అనుమతిస్తేనే మీకు వాస్తు కరెక్షన్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే.